శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది వీరనాగమ్మ గురించి అంటే వీరనాగమ్మ కులదైవం ఉన్నవాళ్ళు అంటే వీరనాగమ్మ ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలి, అమ్మవారికి ఎలా పూజ చేసుకోవాలని అడుగుతున్నారు కదా. అయితే ఈ వీడియో చేసే ముందు నాకు కూడా చాలా సంతోషం, ఎందుకంటే మా ఇంటి కులదైవం కూడా వీరనాగమ్మ గురించి, వీరనాగమ్మని అనమాట. అయితే ఆమె గురించి చెప్పడము నాకు ఇంకా చాలా అదృష్టం, ఎందుకంటే వీరనాగమ్మ కులదైవం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడూ నాకు పండుగ కావాలని ఆమె ఎప్పుడూ అంటే ఆమె ఒకరి శరీరంలోకి అంటే ఈ ఎల్లమ్మ వచ్చినట్లు ఎక్కడైనా గుడి దగ్గరకు పోయినప్పుడు అట్లా రావడం చాలా తక్కువ అన్నమాట. అంటే ఈమెకు పండుగలు అనేది మన ఇష్టం, మన ఇష్టం ఉన్నప్పుడు చేస్తేనే ఈమె పెట్టించుకుంటుంది, లేకపోతే ఆమె మన జోలికి అనేది రాదు, అంటే మనని అసలు పట్టించుకోదన్నమాట, మనమే ఆమెను పట్టించుకోవాలన్నమాట. అందుకే ఈరనాగమ్మ ఎప్పుడు ఎవ్వరికి అన్యాయం చేయదు. ఆమె యొక్క కులదైవం ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఆమె పండుగ నాకు ఈ పండుగలు చేయండి, అది చేయండి, ఇది చేయండి అని అస్సలు అడగనే అడగదనమాట. అయితే ఈరనాగమ్మ కులదైవం ఉన్న వాళ్ళు మంగళవారము అదేవిధంగా శుక్రవారము ఆమెకు తప్పకుండా దీపం అనేది పెట్టాలి. అంటే ధూపదీపం అనేది సరే మీరు నైవేద్యం పెడతారా పెట్టరా అది అనవసరం, కాకపోతే ఆమెకు ధూపం అనేది దీపం అనేది ఆమెకు ఎక్కువగా వేస్తూ ఉండాలి. అయితే ఈరనాగమ్మ ఎవరికైతే ఉంటుందో ఆ పక్కల ఎల్లమ్మ ఉంటుంది. అయితే ఎల్లమ్మ అదే మళ్ళీ ఎల్లమ్మ ఉన్నతోటి వీరనాగమ్మ ఉండదు, ఎందుకంటే ఈ ఎల్లమ్మ శక్తితోటే వీరనాగమ్మ కులదైవంగా మనకు వచ్చిందనమాట. ఆమె ఎల్లమ్మ తల్లి పుట్టలో పెరిగింది అంటారు, పుట్టలో పుట్టింది అంటారు మనము కథ అంటే ఎల్లమ్మ చరిత్రలో కదా. మనం ఎల్లమ్మ చరిత్ర చెప్పుకుంటే ఆమె పుట్టలో పెరిగింది, గవ్వలో అంటే ఆమె అంటే ఈమె గుడంగా సేమ్ గవ్వల వీరనాగమ్మ గుడంగా గవ్వల దర్శనము ఉంటుంది. ఇంకా ఎల్లమ్మకు ఏ విధంగా గవ్వల దర్శనం ఉంటుందో అదేవిధంగా ఈమె గుడంగా ఉంటుందన్నమాట. అయితే మనకు చూడండి, మనకు బాండవ రూపంలో అంటే కుండలాగా ఉంటుంది కదా, మనము ఎల్లమ్మ తల్లిని అదేవిధంగా వీరనాగమ్మకు వీళ్ళిద్దరికి మాత్రమే మనము ఒక బాండవ రూపంలోనే మనము ఎక్కువగా పూజిస్తాం. ఎందుకంటే కుండలు అంటారు కదా, ఇంకా మన వాడుక భాషలో ఒక కుండలాగా ఉండి ఆ కుండల పైన గవ్వలు అదేవిధంగా నాగుపడిగలు నాగుపాములు ఇట్లా కుండకు అనేది వేస్తారు, దాన్నే బాండవ అంటారు కదా. మనకు ఈరనాగమ్మ కానీ అదేవిధంగా ఈరనాగమ్మ ఉన్న వాళ్ళకు ఎల్లమ్మ కూడా పక్కల ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనము ప్రధాన దేవతగా వీరనాగమ్మని మాత్రమే మనము ఎక్కువగా పూజిస్తాం అన్నమాట. అదేవిధంగా ఎల్లమ్మ ఒక్కతే ఉందనుకోండి, వాళ్ళకి వీరనాగమ్మ ఉండదన్నమాట. వీరనాగమ్మకు శక్తి రావాలి అంటే పక్కల ఎల్లమ్మ ఉండాలి, ఎల్లమ్మ నుంచే మనకు వీరనాగమ్మ శక్తి అనేది పెరుగుతుంది. అందుకే చూడండి ఆమె ఎల్లమ్మ తల్లి పాములతోటి ఆడుకున్నది అంటారు మనము. అంటే ఆమె ఎంత పెద్ద పాము అయినా సరే ఎల్లమ్మ తల్లి అంటే వంచేస్తుంది అన్నమాట. ఎంత కాల విషమున్న పామునైనా సరే ఎల్లమ్మ తల్లి విడిచేస్తుంది. కాబట్టి ఆమె ఎల్లమ్మ తల్లి ఆధీనంలో వీరనాగమ్మ అనేది ఉంటుంది. కాబట్టి వీరనాగమ్మ ఉన్నతోటి ఖచ్చితంగా ఎల్లమ్మ బాండవ కూడా చిన్నగా ఉంటుంది. వీరనాగమ్మ కుండ చాలా పెద్దగా ఉంటుంది. అదేవిధంగా మనకి ఎల్లమ్మ కుండ చాలా చిన్నగా ఉంటుంది. పక్కల ఇద్దరు ఉంటారన్నమాట. అయితే ఈ వీరనాగమ్మ వచ్చే వాళ్ళ నియమాలు ఏ విధంగా ఉండాలంటే సేమ్ శివశక్తులు ఏ విధంగా నియమాలు ఉంటాయో వీళ్ళకు కూడా అవే నియమాలు ఉంటాయి. ఏం తేడా ఏమి ఉండదు. కాకపోతే ఈమెకు మనము ఎక్కువ మనం పండుగలు అనేది చేసుకోము. సరే, చేసుకున్న వాళ్ళు సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి బైన్లోళ్ళతోటి ఏదో చిన్న పూజలాగా పండుగ చేయించుకుంటారు. ఈమె కూడా ఎల్లమ్మ పక్కన ఉంటుంది కాబట్టి ఈమె కూడా యాటలు అనేది సమర్పిస్తారు. అంటే వీళ్ళని చూడనియరు. వీరనాగమ్మ ఒక్కతే ఉందనుకోండి, సపోజ్ మాకు ఎల్లమ్మ పెట్టలేదు, ఎల్లమ్మ లేదు మాకు అనుకో, వీరనాగమ్మ ఒక్కతి ఉంటే వీరనాగమ్మను పెట్టి యాట అనేది కొయ్యరు. ఆమెను లోపలికి తీసుకెళ్ళి బయట మాత్రమే వీరనాగమ్మను వస్తారు. వీరనాగమ్మ బాండవ తీసుకెళ్ళి ఎల్లమ్మ బాండవ పెట్టి ఎల్లమ్మ ముందు కూడా మనము యాటలు అనేది కోస్తాం. కానీ వీరనాగమ్మకు యాటలు ముందల కొయ్యనే కొయ్యరు. ఎందుకంటే ఆమె చూడకూడదు అన్నమాట. ఆమె వీరనాగమ్మకు యాటలు అనేది పడదు. ఓన్లీ ఎల్లమ్మ ఉంటేనే పడుతుంది. ఎల్లమ్మ ఉంటేనే మనం ఎల్లమ్మ బాండవ అక్కడే పెట్టి వీరనాగమ్మను తీసుకెళ్ళి, ఎందుకంటే పండుగలు చేసేటప్పుడు మనము బయట పందిరేస్తాం, పందిరి కిందనే కదా మనము పండుగ చేసేది. కాబట్టి ఆమెను ఆమె గుడిలో పెట్టేసి వీరనాగమ్మ బాండవను గుడిలో పెట్టేసి, లేదా మనం ఇంట్లో ఎక్కడన్నా పెట్టుకుంటాం కదా అక్కడ పెట్టేసి ఎల్లమ్మ ముందే మనము ఈ ఆట అనేది కోస్తాం. కాబట్టి వీరనాగమ్మ నియమాలు మనం ఏరెంక పున్నానికి పెడతాము, అదేవిధంగా ఉగాదికి పెడతాము. ఉగాదికి ఏరెంక పున్నానికి, ఇంకా మధ్యలో ఎవరైనా ఇంకా ఇంట్లో ఎవరైనా మగపిల్లల పెళ్ళిళ్ళు అయితే అప్పుడు అమ్మవారికి ఎలాగో పండుగలు చేస్తారు. కాబట్టి ఈ వీరనాగమ్మకు ఆమె అసలు అంటే ఎప్పుడు నాకు పండుగలు చేయండి అని కోరనే కోరదు అనమాట. ఈమెకు మాత్రం మంగళవారము శుక్రవారము ఖచ్చితంగా ధూపం అనేది దీపధూపము గుగ్గిలం పొగ ఈమెకు బాగా వేస్తూ ఉండాలి. అయితే ఈమెకు పొగ ఏంటిదంటే మనం గుగ్గిల పొగ కాకుండా నిప్పుల మీద నూనె వేస్తారు. నూనె వేసి ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగ ధూపం అనేది ఎక్కువ ఈమెకు ఇష్టం అన్నమాట. అంటే మనం గుగ్గిలం పొగ కానీ ఈ మైసాచి ఇవన్నీ వేస్తారు కదా, వాటి పొగ కంటే నిప్పుల పైన నూనె వేసి నూనె నుంచి పొగ వస్తుంది కదా, ఆ పొగ ఎక్కువ వేయాలన్నమాట ఈమెకు. అంటే దాని నుంచి ముసురు వాసన అంటారు దాన్ని. ముసురు వాసన అంటే ఆమెకు ఇష్టం అన్నమాట.
ఎక్కువ వీరనాగమ్మకు ఇలా వేస్తూ ఉండండి. అయితే ఈమెకు ఇంకా నియమాలు అంటారా, ఈమెకు మనము ఒక శివశక్తిగా ఎలాంటి నియమాలు పాటిస్తామో ఈమె కూడా అవే నియమాలు. ఈమె మాకు అయితే మీరు ఈమె కులదైవంగా ఉన్న వాళ్ళు ఏం భయం అవసరం లేదు, ఆమె మిమ్మల్ని ఏమీ చేయదు. ఆమె నుంచి మీకేమైనా ఇబ్బందులు వస్తున్నాయంటే అవి ఏదైనా గ్రహస్థితి వల్ల వస్తుంటాయి, కానీ ఈమె వల్ల రావడం అనేది ఉండనే ఉండదు. మీరు ఎక్కువగా శివాలయాన్ని దర్శించండి. అంటే శివుని నాగరూపము ఎక్కువగా శివుని అంటే శివుని యొక్క అభిషేకాలు కానీ ఎక్కువ శివారాధన చేస్తుంటే మీకు ఇంకా అమ్మవారి శక్తి అనేది మీకు పెరుగుతుంది. మీకు ఆపదలు వచ్చినప్పుడు అమ్మనే నాగుపాము రూపంలో వచ్చి మీకు స్వప్నంలో తెలియజేస్తుంది అనమాట. ఆమె శక్తి పెరగాలి, ఆమె శక్తి పెరిగి మనకు ఆమె నుంచి మంచి జరగాలనుకుంటే మాత్రం మీరు ఎక్కువగా శివాలయంకు పోవడం, శివాలయం ప్రదక్షిణలు చేయడము, అప్పుడప్పుడు శివాలయం అభిషేకం చేయించడము, ఇలాంటివి చేస్తూ ఉంటే ఎక్కువ శివారాధన చేసుకోండి. మీరు ఎక్కువ శివారాధన శివాలయంకు పోతుంటే మీకు నాగరూపంలో మీకు వచ్చే ఆపదలు కానీ ఏవే కానీ మీకు స్వప్నంలో తెలియజేస్తుంది అన్నమాట. ఇంత శక్తివంతులు అమ్మవారు కాబట్టి ఇది వీరనాగమ్మది. ఎలా మీకు ఎలాంటి ఆమె నుంచి ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయని ఏం బెదిరుకోకండి. మీరు పట్టించుకున్నా పట్టించుకోకున్నా ఆమె మిమ్మల్ని ఏమీ చేయదన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.